Welcome back to Mee TV. నేను మీ స్వాతి.
ధనవంతులకే అధికారులు సహాయం, సాగు రైతులకు అన్యాయం అంటున్న జేపీ అగ్రహారం రైతులు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం రైతులు ఆదివారం రామాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి వారు మాట్లాడుతూ ఈనాం భూమి 128 ఎకరాలు భూమి మీద వారికున్న హక్కు క్విట్ రెంట్ శిస్తు దానంగా గ్రామంలోని కనుమూరి వెంకటాచార్యులకి శిస్తు వసూలు చేసుకునే హక్కు మాత్రమే ఉందని, తర్వాత 1912లో గిల్మెన్ సర్వే జరిపి 1 నుండి 32 నెంబర్లుగా సర్వే జరిపి గ్రామ పట్టణం నెంబరు 45గా నిర్ధారణ చేశారని, 1924వ సంవత్సరంలో కనుమూరి వెంకటాచార్యులు 6 గ్రామాలకు సంబంధించి 8,000 రూపాయలు శిస్తు అనుభవించే హక్కును పంచుకున్న దస్తావేజులు మా దగ్గర ఉన్నాయని, తర్వాత 1950వ సంవత్సరంలో సెటిల్మెంట్ కమిషనర్ ఆర్డర్ నెంబర్ 14/10, 1950లో ఎస్ఆర్ నెంబర్ 35/50, 1956లో ఈనాం రద్దు అయిన తర్వాత 1967వ సంవత్సరంలో గజల్ నోటిఫికేషన్ ఇస్తూ 1969వ సంవత్సరంలో గిల్మన్ సర్వేలో ఉన్న 32 సర్వే నెంబర్లను 1 నుండి 93 సర్వే నెంబర్లుగా విభజిస్తూ ఆ సర్వే నెంబర్లలో రైతుల పేర్ల మీద సబ్ డివిజనల్ చేస్తూ ఎఫ్ఎంబి, ఎఫ్ఎల్ఆర్ రికార్డులు రైతు పేర్లు మీద ఉన్నాయని, 1 నుండి 93 నెంబర్లుగా విభజించిన మెంబర్లలో 1975వ సంవత్సరంలో జిరాయితీ భూమిగా నర్సీపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ డాక్యుమెంట్లు ఉన్నాయని, జిరాయితీ భూమిగా నమోదైన రికార్డులను 1976వ సంవత్సరంలో ఈనాం భూమిగా మార్చి కొనుగోలుదారులను ఈనాందారులుగా చెప్పి అప్పుడు ఆర్డర్లు ఇచ్చారని, 1977వ సంవత్సరంలో గజెట్ నోటిఫికేషన్ తెచ్చి 1 నుండి 93 నెంబర్లుగా ఉన్న రికార్డులను 32 నెంబర్లుగా సృష్టించారని, ఆ తర్వాత వారికి నచ్చినట్లుగా రైతులను మోసం చేసి తప్పుడు ఆర్డర్లు ఇచ్చారని, వారికి 2014వ సంవత్సరంలో సాగులో లేని కొనుగోలుదారులకు పాసుపుస్తకాలు ఇచ్చారని, ఆ పాసుపుస్తకములను రద్దుపరచమని జాయింట్ కలెక్టర్ వారి కోర్టులో రిజిస్టర్ పిటిషన్ నెంబర్ 40/2017వ సంవత్సరంలో వేసినప్పటికీ ఆ కేసు నేటికీ పెండింగ్లోనే ఉందని, ఈ కేసు పెండింగ్లో ఉన్నప్పటికీ 2018వ సంవత్సరంలో ఆ పాస్ పుస్తకంపై రావులపాలెం రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగవర్మ ఆనందపురం రిజిస్టర్ ఆఫీసులో ధనబలంతో రాజకీయ నాయకుల అండదండలతో ట్రాన్స్ఫర్ రిలీవింగ్ ఆర్డర్ తీసుకున్న ఎంఆర్ఓ పి కృష్ణమూర్తితో ఆగస్టు 14, 15వ తేదీల్లో సెలవు దినములు అయినప్పటికీ 128 ఎకరాలకు గాను ఎటువంటి సర్వే జరపకుండా, ఎటువంటి గ్రామ సభ పెట్టకుండా, సాగులో ఉన్న రైతులకు ఎటువంటి నోటీసులు జారీ చేయకుండా వారికి ఆన్లైన్లో ముటేషన్స్ చెప్పి చేసి పాస్ పుస్తకాలు మంజూరు చేసేశారని స్థానిక రైతులు తమ గోడును మీడియాకు విన్నవించుకున్నారు. కనీసం ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు 1969లో చేసిన సర్వే ప్రకారంగా ఎఫ్ఎల్ఆర్ రికార్డు ప్రకారంగా సాగులో ఉన్న యథార్థ రైతులను గుర్తించి మాకు పట్టాదారు పాసుపుస్తకములు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నామని రెవెన్యూ డిపార్ట్మెంట్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలో గల సాగు రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామం, అనకాపల్లి జిల్లా అండి మాది. ముందుగా జేపీ అగ్రహారం గ్రామ సమస్యను గుర్తించి మా గ్రామ రైతుల ఆవేదనను గ్రహించి మా సమస్యను తెలుసుకోవడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా గ్రామ తరపున మీకు అందరికీ ధన్యవాదాలు. మా ఆవేదన ఏంటంటే, తప్పుడు రికార్డులు తయారు చేసి మా గ్రామానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్యాయం చేశారు. దాని మీద చాలామంది మాకు గ్రామానికి ఏ రికార్డులు లేవని కొంతమంది తప్పుడు ప్రచారాలు కూడా చేశారు. కాబట్టి మీ మీడియా సమక్షంలో మా గ్రామానికి ఏ రికార్డు ఉంది, మా రైతులకు ఏ హక్కులు ఉన్నాయి, ఆ హక్కులన్నీ మీ ముందు నేను ప్రత్యక్షంగా కాగితాల రూపంలోని కూడా ప్రతిదీ డాక్యుమెంట్ రూపంలో మీకు నేను చూపించదలుచుకున్నాను. కాబట్టి ఈ సమస్య మీద ఇప్పుడు స్టార్టింగ్ నుండి మీకు నేను విషయం అంతా చెప్తాను. జేపీ అగ్రహారం గ్రామం అనేది పూర్వం రాజులు ఎప్పుడో మా తాతలు ముత్తాతలు ఈ అడవులు ఉండి ఈ ప్రాంతం అంతా ఆ టైంలో ఉప్మాక దేవస్థానం పంతులు గారికి శిస్తు దానం చేశారండి. ఇది ఆ శిస్తుని దానం చేశారని నిరూపించడానికి మా దగ్గర 1862లో ఇది ఐఎఫ్ఆర్ కాపీ అండి. ఈ ఐఎఫ్ఆర్ కాపీలో ఇది శిస్తుదానం అని క్విట్ రెంట్ ఏనం, దీన్ని క్లియర్గా శిస్తుదానం అని 35 రూపాయలు అప్పట్లో కట్టమని చెప్పేసి రాసిన క్విట్ రెంట్ ఏనం సంబంధించిన డాక్యుమెంట్ అండి ఇది. తర్వాత ఇది 1912లో గిల్మన్ సర్వే జరిగిందండి ఈ గ్రామం. అప్పుడు 1 నుండి 32 సబ్ డివిజన్లు చేసి గ్రామ పటం నెంబరు 45, ఇది గ్రామ పటం 45 అండి. అప్పట్లో 32 నెంబర్లు కలిగి ఉన్న విలేజ్ అండి ఇది. ఈ గిల్మన్ సర్వే జరిగిన నాటికి ఈ ప్రాంతంలో యాతపాలెం అనే ఒక విలేజ్ ఉండేదండి. ఈ ఊరికి సంబంధించిందే, ఈ పక్కన ఉండేది. ఆగ్నేయ దిశలో, ఈ గ్రామానికి ఆగ్నేయ దిశలో యాతపాలెం అనే చిన్న ఒక 6-7 కుటుంబాలు అక్కడ ఉండేవి. ఆ అడవి ప్రాంతానికి, అడవుల్లో అప్పుడు ఈ జంతు భయం వల్ల అక్కడ ఆ భూములు మొత్తం వదిలేసి ఊళ్ళోకి వచ్చేసారు. ఆ టైంలో 1948 డాక్యుమెంట్ అండి ఇది. ఇది స్వాధీన తనఖా, ఇనాం మెట్ట భూమికి స్వాధీన తనఖా. అంటే ఈ డాక్యుమెంట్ వల్ల ఏదో మాకు ఇది కాదు, ఆ టైంలో ఆ భూమిలో మేము సాగులో ఉన్నామని మీకు నిర్ధారించడానికి సంబంధించిన డాక్యుమెంట్. 1948లో స్వాధీన తనఖా చేసుకున్న డాక్యుమెంట్. ఆ గ్రామం వదిలేసి వచ్చిన పూర్వం నాటి నుండి సాగులో ఉన్న భూములు. ఇకపోతే 1949 సంవత్సరంలో రిజిస్టర్డ్ సేల్ డీడ్ అండి ఇది. 1949 సంవత్సరంలో రిజిస్టర్డ్ సేల్ డీడ్. ఈ సేల్ డీడ్ ఇందులో మీకు ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే, కనుమూరి వాళ్ళ ఫ్యామిలీకి ఇది శిస్తుని దానం చేశారు కాబట్టి ఆ శిస్తుని ఇందులో ఈ డాక్యుమెంట్ ప్రకారంగా 5 రూపాయలు శిస్తు కట్టమని చెప్పేసి ఆ రోజుల్లోనే రిజిస్టర్డ్ సేల్ డీడ్ డాక్యుమెంట్లో మేము 5 రూపాయలు పన్ను కట్టేవాళ్ళు. ఇది కేవలం శిస్తుని అనుభవించడానికి మాత్రమే వాళ్ళకి హక్కు ఉంది తప్ప ఈ భూముల మీద ఎటువంటి హక్కులు వాళ్ళకి లేవు. ఇది అప్పుడు డాక్యుమెంట్ అండి, 49. తర్వాత 1924లో ఎవరైతే కనుమూరు ఫ్యామిలీస్కి మేము శిస్తు కట్టేవాళ్ళమో వాళ్ళకి మొత్తం 7 విలేజ్, 6-7 విలేజ్లు ఇచ్చారు సార్. శిస్తులు వసూలు చేసుకుని హక్కులు ఈ రాజగోపాల దేవస్థానానికి సంబంధించి 270, ఆ 200 రూపాయలు ఆఫీసులో జమ చేసిన ఆ దేవస్థానం తాలూకా రికార్డు చెప్తుంది. అంటే ఇది ఉదాహరణ మీకు ఎందుకు చూపితే, ఆ టైంలో ఈ చట్టం రద్దు అయిపోయి భూములు రైతులకు ఇచ్చారు. ఎవరికి ఈనాటికి గవర్నమెంట్కి ఒక దళ వ్యవస్థ కేవలం మా దగ్గర శిస్తుని వాళ్ళు పెట్టుకున్న పూర్వం అనుభవించేవారు. ఆ దోపదీప నేలకి ఇచ్చేవారు తప్పగాని దీనికి సంబంధం లేదు. జానకి పేరు కూడా రీజన్ ఉంది. పూర్వం రాజుల భార్య, ఆవిడ పేరు జానకిదేవి. ఆవిడ పేరు మీద ఈ అర్చన చేయడానికి ఈ శిస్తును వసూలు చేసేవారండి. ఆవిడ పేరు మీద అర్చన చేస్తూ వాళ్ళు అనుభవించడానికి మాత్రమే ఈ శిస్తు హక్కు తప్ప వాళ్ళకి ఏ విధమైనటువంటి భూమి మీద ఏ విధమైనటువంటి హక్కులు లేవని తెలియజేస్తున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ గజెట్ వచ్చింది కదండి, గజెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత.
సర్వే జరిగిందండి 69లో. ఇది ఖండం 1, ఖండం 1 భాగం అండి. ఖండం 1, ఖండం 2 రెండు భాగాల కింద రిజిస్ట్రేషన్ సర్వే జరిగింది. ఇది ఖండం 1 తాలూకు మీకు నేను చూపించాను. మొత్తం గ్రామపటం కూడా మీకు నేను చూపిస్తాను. గ్రామపటం నెంబర్ 45 అండి. గిల్మన్ సర్వేలో 32 నెంబర్ల కింద ఉన్న గిల్మన్ సర్వే పట్టా నెంబరు, గ్రామ పట్టా నెంబర్ 45. 1912 తర్వాత 1969లో ఈ మ్యాప్ తయారు చేశారు. అప్పుడు మొత్తం 93 సబ్ డివిజన్లు చేశారు, 93 సర్వే నెంబర్లు. ఈ నెంబర్లో ఈ రికార్డు ఈ గ్రామ పటానికి సంబంధించినటువంటి ఎస్ఎఫ్ఏ బుక్, ఎఫ్ఎంబి బుక్ అండి. ఇది 1 నుండి 93 నెంబర్లు అండి. ప్రతి నెంబర్కి ఎఫ్ఎంబి ఉంది, దాని నెంబర్ సబ్ డివిజన్లు ఉన్నాయి. ఆ సబ్ డివిజన్లో ఏ ఏ రైతులు ఉన్నారనేది కూడా ల్యాండ్ రిజిస్టర్ 1969లో ఈ రికార్డులో ఉన్న ఏ రైతు పాస్బుక్లు ఇచ్చారు.
ఆ బండి అలా.
1969 నాటికి ఈ రైతు వారీగా మారిందండి ఈ ల్యాండ్. ఇది మొత్తం రైతువారీ భూమిగా మారిపోయింది. సర్వే జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇది ఎఫ్ఎల్ఆర్ అండి. ఇదే మేము ఆర్టీ యాక్ట్లో తీసుకున్నదే ఇచ్చారు. అంటే దీనికి సంబంధించి ఎండార్స్మెంట్ కాపీ కూడా చూపిస్తాం. 68లో రికార్డు ఏదైతే ఉందో 93 నెంబర్ల కింద 93 నెంబర్లో పార్టీషన్ చేశారు భాగాలు. ఆ అయిపోయిన తర్వాత ఆ 93 నెంబర్లో 1975లో 1975 సంవత్సరంలో సర్వే నెంబరు 67, సర్వే నెంబరు 75, సర్వే number 78 అండి. ఈ నెంబర్ల మీద నర్సీపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇది జిరాయితీ ల్యాండ్గా రిజిస్ట్రేషన్ జరిగిన సేల్ డీడ్ ఒరిజినల్ కాపీ. ఇది అప్పటికి కూడా ఇది సెటిల్మెంట్ అయిన రికార్డు మీకు చూపించాను. దాని ఎఫ్ఎంబి, ఎఫ్ఎల్ఆర్ ఏ రైతులు సాగులో ఉన్నారో ఆ రికార్డు అంతా మీకు చూపించాను. ఇది జిరాయితీ భూమిగా మారినటువంటి తర్వాత మరి రికార్డులన్నీ తారుమారు అయిపోయాయి కాబట్టి రెవెన్యూ వాళ్ళు కూడా గుర్తించి మా బాధను అర్థం చేసుకొని మా గ్రామానికి కనీసం మీ మీడియా మిత్రుల ద్వారానైనా ఈ విషయాన్ని వాళ్ళ వరకు చేరాలని కోరుకుంటున్నాం. చేరి మాకు సంపూర్ణ న్యాయం జరుగుతుందని మీ అందరి సమక్షంలో మేము కోరుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.